కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి, జగ్గంపేట గ్రామాల్లో కల్లేపల్లి రాజేష్ ఎన్ఆర్ఐ 7 లక్షల ఆర్థిక సహాయంతో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జగ్గంపేట క్షత్రియ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కాకినాడ టీడీపీ జిల్లా జ్యోతుల నవీన్, జనసేన జిల్లా అధ్యక్షుడు Tummala Babu, Janasena incharge Tummalapalli Ramesh, Jaggampeta CI YRK Srinivas, Jaggampeta SI T Raghunatharao హాజరయ్యారు. ఈ సందర్భంగా సీసీ కెమెరాల యూనిట్ ప్రారంభించారు. సీసీ కెమెరాల ఉపయోగాలను వివరించారు. ఒకానొక సందర్భంలో జగ్గంపేట ఎస్ఐ రఘునాథరావు జగ్గంపేటలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరడంతో కల్లేపల్లి రాజేష్తో మాట్లాడి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. ఈ కార్యక్రమంలో జీను మణిబాబు, ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, మారిశెట్టి భద్రం, దేవరపల్లి మూర్తి, కాట్రావులపల్లి నుంచి కల్లేపల్లి రాజేష్ స్నేహితుడు పవన్ శంకర్, పిట్టా సుగుణరావు, కంటె బుల్లబ్బు, నూనె నాగేశ్వరరావు, కరిచర్ల సత్తిబాబు, తోలాటి వీరబాబు, తార్సి వేణు తదితరులు పాల్గొన్నారు.
బాగుందండి. చాలా క్లారిటీగా ఉంది.
అప్పుడు రాజు గారు ఏం చేస్తున్నారో తెలుస్తానా?
జాగ్రత్తలు తీసుకున్నాను. పద్మనాభం గారు, అప్పలరాజు గారు వాళ్ళ ఏరియా లేకుండా
కాదు, ఈ ఏరియాలో ఎక్కడ భద్రం గారు, అప్పలరాజు గారు ఉండరు.
ఉండరు సార్, ఉండరు. వాళ్ళ ఏరియా జాగ్రత్తలు తీసుకున్నాను.
ఏరియాలో ఎక్కడ లేవు, అక్కడ కెమెరా పెట్టలేదు.
బాగుంది, క్లియర్గా ఇది రోడ్డు అంతా ఖాళీగా ఉంది.
బాగుంది, చాలా క్లియర్గా.
స్కూల్ దగ్గర ఎక్కడ ఎస్ఐ గారు?
ఏ రోడ్డు?
సార్, హై స్కూల్ దగ్గర.
స్కూల్ దగ్గర.
హై స్కూల్ దగ్గర పెట్టారు సార్.
ఇక్కడ.
ఇచ్చే వ్యక్తిని నేను. అలాంటి నేను కూడా మా గ్రామంలో ఒక క్రిమినల్ కేసులో ఇరుక్కోవడం జరిగింది. పొలిటికల్ పరంగా మన జగ్గంపేట పిఎస్లోనే నా మీద ఒక కేసు ఉంది. మా ఊరు గ్రామస్తులందరికీ తెలుసు అది. ఊరికి మంచి చేయాలని వస్తాం మేము, ఓ 10 రూపాయలు ఖర్చు పెడతాం. అలాంటి టైం
ఆశ్రమంలోని 600 మందికి ప్రతి నెల మరియు ప్రతి ఒక్క పండుగను ఈ యొక్క అన్నదాన మందిరం జరుపుకుంటున్నందుకు గాను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
స్థిరపడిన రాజేష్ గారికి గత 15 సంవత్సరాల క్రిందట తన సొంత ఊరైన కాట్రావులపల్లి గ్రామ పెద్దలు కోరగా ఒక రామాలయానికి ఆర్థిక గ్రామ ప్రజల ప్రేమాభిమానాలు పొందిన రాజేష్ కల్లేపల్లి గారికి సంపదనే కాదు, ఇవ్వటంలో ఉన్న ఆనందాన్ని, అనుభూతిని పొందారు. ఇక్కడే బీజం పడింది తన ఊరు శ్రేయస్సు కొరకు ఏదైనా చేయాలి అని. తన స్వగ్రామంలో సహృదయంతో ఎవరు ఏది కోరినా అది పేద ప్రజల శ్రేయస్సు కోసం కావచ్చు, లేదా ఊరిలో పండుగలు సంబరాలలో ఇక్కడ ప్రజల ఆనందం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి భక్తితో పదకు ఆనందాన్ని పొందిన రాజేష్ గారు తన ఊరికే కాకుండా ఈ మధ్య కాలంలో తన గ్రామంతో పాటు తన చుట్టుపక్కల గ్రామాలలో జరిగే సంబరాలకు.
ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి media సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పేరు రావడానికి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేయొచ్చు, కానీ సమాజ శ్రేయస్సు కోసం ఈ సీసీ కెమెరాలు, నిఘా సీసీ కెమెరాలు అనేది ఏర్పాటు చేయడం నిజంగా మన జగ్గంపేట నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఒక 50 సీసీ కెమెరాలని ప్రధాన పంచాయతీల్లో, అలాగే జగ్గంపేట మేజర్ పంచాయతీ, కాట్రావులపల్లి మేజర్ పంచాయతీల్లో ఈ సీసీ కెమెరాల ప్రోగ్రాం ముందుకు తీసుకువచ్చిన మన జగ్గంపేట ఎస్ఐ గారికి, సిఐ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి సపోర్ట్ కోసం, సహాయం కోసం అడిగిన వెంటనే కాదనకుండా మంచి మనస్తత్వంతో ముందుకు వచ్చిన మా అన్నగారు రాజేష్ కల్లేపల్లి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలాగే మంచి కార్యక్రమాలు చేసుకుంటూ సమాజ శ్రేయస్సు కోసం తన పుట్టిన సొంత ఊరు ఒక్కటే కాకుండా నియోజకవర్గంలోని ప్రతి ఊరిని కూడా డెవలప్మెంట్ చేయాలి. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు, ఎటువంటి డెవలప్మెంట్ కావాలన్నా, ఎటువంటి సహాయ కార్యక్రమాలు కావాలన్నా సరే ముందుకు వెళ్ళని నాకు భుజం తట్టి నా వెనక ఉంటున్నటువంటి రాజేష్ కల్లేపల్లి గారికి నిజంగా ఈ రోజున ఆయనకి ఎంతో రుణపడి ఉన్నానని ముందుగా తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమానికి సపోర్ట్ ఇచ్చిన జగ్గంపేట ఎస్ఐ గారికి, ఎన్సీఏ గారికి, ఎస్పీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, నా వెనకాల నేను ఏది కాదన్నా సరే కాదనకుండా సపోర్ట్ ఇస్తున్నటువంటి మా బావగారు శంకర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ మంచి కార్యక్రమానికి సపోర్ట్ ఇచ్చిన అందరికీ కూడా రియల్గా thank you so much.